హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు చాలా సింపుల్గా హానీ కాంబో బ్రెడ్ తయారు చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, చాలా సింపుల్గా ఉంది. ఇలా లేయర్లు లేయర్గా వచ్చేస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రాసెస్ చూసేద్దాం. నేను సగం కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఉంది అంటే ఉంది salt, 2 spoons oil, 2 spoons yeast అండి, 1 స్పూను వెనిలా ఎసెన్స్. ఎందుకంటే మనం దీంట్లో ఎగ్ వేస్తాం, ఎగ్ వేసినప్పుడు స్మెల్ రాకుండా ఉండాలంటే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర ఇలాచి పౌడర్ కానీ దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. 1 ఎగ్, అది కోడిగుడ్డు అండి, ఒకటి వేసుకుంటున్నాము. ఒకటైతే సరిపోతుంది. లేదు మీరు పిండి ఎక్కువ తీసుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 3 స్పూన్ల పెరిగేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. నేను పెరిగేసాను కదా, మీరు పెరుగు బదులు పాలైనా వేసుకోవచ్చు. మనం షుగర్ వేసుకోవాలి కాస్త. 3-4 స్పూన్స్ షుగర్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. వాటర్ వేసుకొని కొంచెం చపాతి ముద్దలా కలుపుకోవాలి. సూపర్ ఉంటుంది అసలు టేస్ట్. పిండి మొత్తం కలిపేసుకుందాం. పైనుంచి కాస్త ఆయిల్ పూసాం కదా, ఒక 2 మినిట్స్ అండి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టేసాను, హీట్ అవ్వాలి అది మంచిగా. పిండి రెడీ అయిపోయింది, మంచిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీరు ఇలాగే బౌల్ అయినా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కింద వేసుకుని మొత్తం మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా జస్ట్ ఒక 1 మినిట్ అట్లా చేసేసుకుంటే బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మనకు చిన్న చిన్న చపాతీ ముద్దల కంటే కొంచెం పెద్ద సైజులో ఇలా ముద్దలు చేసుకుందాము. మీకు ఎన్ని కావాలో అన్ని, అంటే మీరు తీసుకున్న పిండికి ఎన్ని ముద్దలు వస్తాయో అన్ని ముద్దలు చేసి పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న పిండికి 6 ముద్దలు వచ్చాయి. ఒక ముద్ద తీసుకొని కింద వేసి ఇలా అనేయాలి. ఇలా అనుకుంటుంటే మనకు అది అనేది సాగుతుంది, ఒకటే లెవెల్లో వస్తుంది. ఇలా రెండు చేతులు పెట్టేసి ఇలా అనుకుంటుంటే మీకు ఎంత పెద్దగా కావాలో అంత పెద్దగా సాగుద్ది మంచిగా. చూసారా, పెద్దగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా సెంటర్లో నుంచి ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక లాస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఇలా కొంచెం లాగినట్టు అని ఇట్లా అనేయండి. అప్పుడు దీనికి అంటుకుపోతుంది. కనిపిస్తుందా? ఇలా మిగతావన్నీ చేసుకుందాము. మొత్తం రెడీ చేసుకున్నాం కదా. నూనె కానీ వేడిగా ఉంది, డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె బాగా హీట్ అయిందండి. ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది. చిన్నపిల్లలు కానీ చేసేయచ్చు. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇంకో సైడ్ టర్న్ చేసుకుందాం. ఇట్లాగా రెడీ అయిపోయినాయి. ఇవి తీసేసుకుని మిగతావి కానీ ఇలాగే ఫ్రై చేసేసుకుందాము. ఇవి రెడీ అయిపోయినాయండి, తీసేసుకుందాం. మిగతావి కానీ అలాగే ఫ్రై చేసుకుందాం. మనకు రెడీ అయిపోయిందండి. పైనుంచి కొంచెం నువ్వులు, తెల్ల నువ్వులండి, ఇంకా హనీ. హనీ ఖచ్చితంగా వేసుకోవాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది హనీతో తింటే.
హనీతో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ ఇది హనీతో తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా హానీ కాంబో బ్రెడ్ చేసేసుకున్నాము. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.